మిత్రులకి Dr VENKATA SESHAIAH నమస్కారం అండి. మనం ఈరోజు అతి సులభంగా చాలా తేలిగ్గా ఒక బటర్, PEANUT BUTTER, వేరుశనగ గింజలతో బట్టర్ తయారు చేసుకోవడం. ఇది బజార్లో చాలామంది మీరు కొనుక్కునే ఉంటారు. PEANUT BUTTER అని ప్యాకెట్స్లో అమ్ముతారు డిఫరెంట్ కంపెనీల వాళ్ళు. దీన్ని రెండే నిమిషాల్లో ఎటువంటి కల్తీ లేకుండా మనం ఇంట్లో తయారు చేసుకుని చిన్నపిల్లలకి ఈ ఈ ఆహారాన్ని ఇవ్వటం వల్ల చాలా చాలా స్ట్రెంగ్త్ వస్తుంది, చాలా బలం చేకూరుతుంది. ఎందుకంటే దీంట్లో మంచి ప్రోటీన్, వేరుశనగ గింజలు తింటారు, అది కూడా మంచిదే. కానీ ఈ బటర్ని వివిధ రకాలుగా వాడుకోవచ్చు. బ్రెడ్ మీద, చపాతీ మీద, ఇలాగ ఎన్ని ఎన్నెన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకోవచ్చు. పిల్లలకి మనం పెట్టే ఆహారంలో ఎటువంటి వివక్షత అవసరం లేదు. వాళ్లకు చాలా శక్తి కావాలి, ఎందుకంటే యాక్టివ్గా ఆడుకుంటుంటారు, చాలా హుషారుగా ఉంటారు. కాబట్టి ఆ హుషారుగా ఉండడానికి మంచి ప్రోటీను, మంచి ఫ్యాటు ఇలాంటి అన్ని ఆహారాలని ఇవ్వచ్చు. కాకపోతే మనము చక్కెరతో చేసిన పదార్థాలను తగ్గించి ఇవ్వటం వల్ల వాళ్ళకి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మనము ఈ PEANUT BUTTER మీ అందరికీ తెలుసు, దీన్ని చాలామంది వాడుకుంటూ ఉంటారు. ఈ PEANUT BUTTER హోటల్స్లో కానీ అక్కడ కానీ ఏదైనా బ్రెడ్ మీద వాటి మీద పూసుకోవటానికి ఇస్తారు, జామ్తో కలిపి తింటారు. ఇలా ఇన్ని రకాలుగా ఉపయోగపడే దీన్ని మనం ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది కొన్ని చూపిస్తున్నాను నేను ఇక్కడ. కొంచెం వేరుశనగ గింజల్ని ఒక కప్పు ఒక కప్పు వేరుశనగ గింజలు, మంచి వేరుశనగ గింజల్ని ఇలాగ వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలి. పొట్టు తీసి పెట్టుకోవాలి. ఈ కొంచెం వేరుశనగ గింజలతో మనం ఈరోజు PEANUT BUTTER ఎలా చేస్తామో చూస్తాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నాము. ఈ మిక్సీ జార్లో ఈ గింజలన్నీ వేసేస్తున్నాం. ఈ గింజలన్నీ ఈ మిక్సీ జార్లో వేసాము. దీన్ని హై స్పీడ్లో రెండు నిమిషాలు తిప్పితే మనకి హై స్పీడ్లో తిప్పాలి, ఫుల్ హై స్పీడ్లో. ముందు పౌడర్ అవుతుంది, తర్వాత ఆయిల్ వస్తుంది, తర్వాత కా టూ మినిట్స్లో ఇది ఒక జెల్లీలాగా ఒక PEANUT BUTTER తయారవుతుంది. ఈ బటర్ని మనము పిల్లలకి ఇవ్వడం వల్ల అప్పుడప్పుడు చాలా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక చిన్న కప్పులో తయారు వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడప్పుడైనా వాడుకోవచ్చు. లేదా ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకుని ఫ్రెష్గా మనము ఎటువంటి కెమికల్స్ లేకుండా మన ఇంట్లో తయారు చేసుకున్న ఈ అద్భుతమైన PEANUT BUTTER పిల్లలకి చాలా ముఖ్యం. ప్రోటీన్ చాలా ముఖ్యం పిల్లలకి. మంచి ప్రోటీన్ దొరికే, ఫ్యాట్ కూడా మంచి ఫ్యాట్ దొరికే ఈ PEANUT BUTTERని మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకున్నాం, దీన్ని స్పీడ్గా తిప్పు. ఇది ఫుల్ స్పీడ్లో తిప్పుతామండి. దీన్ని మ్యాక్సిమం స్పీడ్లో బ్లెండ్ చేస్తాం. ముందు పౌడర్ అవుతుంది, పౌడర్ అవుతుంది, తర్వాత అందులో నుంచి ఆయిల్ వస్తుంది.
ఇప్పుడు చూడండి, ఇది ఈ వేరుశనగ గింజలు ఒక బాగా కన్సిస్టెన్సీ వచ్చి దగ్గరకు వచ్చింది. దీంట్లో మనం ఇప్పుడు కొంచెంగా వెన్న కలుపుతాం, ఒక చిన్న వెన్న స్లైస్, బటర్ అండి, మామూలు బటర్, ఎందుకంటే ఇది ఆయిలీగా తయారవ్వాలి కాబట్టి ఒక చిన్న స్లైస్ కలుపుతాము. దీన్ని ఇందులో వేసేసి మళ్ళీ గ్రైండ్ చేస్తాం. మళ్ళీ మూత పెట్టి హై స్పీడ్లో ఒక వన్ మినిట్ చేసేస్తే తయారు. చూసారు కదండి, రెండు నిమిషాల్లో మంచి PEANUT BUTTER తయారైంది. మీరు బజార్లో కొంటే సాల్ట్ కలుపుతారు, కొన్ని కెమికల్స్ కలుపుతారు, ఇలాంటివి ఏమీ ఉండవు. దీన్ని బ్రెడ్ మీద కానీ చపాతీలతో కానీ పిల్లలకి రోల్ చేసి ఇస్తుంటారు. మీరు చాలా యాడ్ యాడ్స్ కూడా చూసుంటారు. కానీ మనం ఇంట్లో తయారు చేసుకొని ఇంత మంచి ఆరోగ్యకరమైన PEANUT BUTTER, వేరుశనగ వెన్న, వేరుశనగలతో చేసిన వెన్న ఇది. చూ చూసారు కదా, ఎంత చాలా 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 బాగుంది చూడటానికి, తినడానికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. దీంట్లో మనం ఏమీ వేయలేదు, కేవలం మంచి ఆయిల్తో తయారైపోయింది. ఇందులో ఆయిల్ ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఏదైనా బ్రెడ్కి దానికి. చూడండి ఎంత బాగుందో. This is peanut butter. దీన్ని ప్యాకెట్స్లో అమ్మి తయారు చేసి మనకు అమ్ముతుంటారు. మనమే ఇంట్లో తయారు చేసుకొని మన పిల్లలకు ఇంత మంచి ఆరోగ్యకరమైన PEANUT BUTTERని ఇవ్వటం చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారని ఆశిస్తాను. ఇది మంచి ఆరోగ్యకరమైన వంట, ఈజీగా తయారు చేయగలిగిన, మన ఇంట్లో మనం చేసుకోగలిగిన మంచి పదార్థం. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎక్కువ తయారు చేసుకుంటే, లేదా ఎప్పటికప్పుడు కావాలంటే తయారు చేసుకుని మన ఏ ఏ వయసు పిల్లలకైనా ఇవ్వచ్చు. మంచి బలవర్ధకమైన మంచి ప్రోటీన్ ఉన్న ఆహారం. Thank you very much అండి.